హాయ్ అండి, this is Syed videos. చూడండి, ఇవి మా అన్నయ్య వాళ్ళ చెట్టు కాయలండి. ఆ చెట్టు కూడా పెట్టాను కదా, వీడియో పెట్టాను. అది 4000 వరకు వెళ్ళిపోయిందండి ఆ వీడియో. మా అన్నయ్య వాళ్ళ చెట్టుకు ఫుల్గా వచ్చేవండి అంతకుముందు, ఇప్పుడు కూడా వస్తున్నాయి. వాళ్ళు ఏంటంటే అక్కడ రెంట్కి ఇచ్చేసి ఇక్కడ బెంగళూరు వచ్చేసినారు వాళ్ళు కూడా. తినే కాయలు కదండి, ఇరుగింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు అలా కోసుకొని ఊరగాయలు పెట్టుకోవడము, తినేయడం అలా చేస్తున్నారు. ఈసారి ఏంటంటే మేము వెళ్ళాము కాబట్టి ఇవి కొన్నే వచ్చాయి, ఎక్కువ అయితే రాలేదు. 4-5 బస్తాలు కాస్తాయి వాళ్ళకి మామూలుగా అయితే. ఇప్పుడు ఏంటంటే ఇవి కొన్నే వచ్చాయి. అవి కొన్ని తీసుకొని వచ్చి అబ్బా చాలా రోజులైందిలే పచ్చి మామిడికాయలు తినేసి అని చెప్పి ఇలా కట్ చేసుకొని ఉప్పు కారం వేసి బాగా దిట్టంగా ఉప్పు కారం వేసేసానండి. అందరూ తలా ఒక ముక్క తీసుకొని తిందాంలే అనేసి. మా పిల్లలు అయితే రెడీగా ఉంటారండి, కారం తగిలేసరికి దూరం వెళ్ళిపోయినారు. వీడియో తీయలేదండి పిల్లలకి. మా అక్క వాళ్ళు అందరు అక్కడే ఉన్నారు. ఇలా ఎంతమందికి ఇష్టమండి చెట్టు కాయలు కోసుకొని పచ్చి మామిడికాయలు ఇలా ఉప్పు కారం వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టము? ఏదైనా సరే అండి, ఏ సీజన్లో అది తినాలి అనేది అయితే నా ఒపీనియను. ఉసిరికాయలు కానివ్వండి, మామిడికాయలు కానివ్వండి, మునక్కాయల సీజన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఈ సమ్మర్లో ఏంటంటే మామిడికాయలు చాలా ఎక్కువగా వస్తాయి కదా, ఇప్పుడే దొరుకుతాయి ఇవి ఎక్కువ. మామూలుగా దొరకవు కదా, సమ్మర్లోనే చాలా ఎక్కువ దొరుకుతాయి. అందుకనేసి ఇది స్పెషల్గా అయితే పండిన తర్వాత, మాగిన తర్వాత కానివ్వండి, పచ్చిగా కానివ్వండి, ఊరగాయ కానివ్వండి, ఊరగాయ అయితే పిచ్చ ఇష్టం అండి నాకైతే.